స్వాగతం. ఈరోజు మనం గరుడ పురాణంలో చెప్పబడిన మూడవ నరకం రౌరవం గురించి తెలుసుకుందాం. ఈ నరకం జీవహింస చేసిన వారికి ఎదురయ్యే భయంకర స్థలం. మనుషులు లేదా జంతువులపై కరుణ లేకుండా బాధ పెట్టినవారు, ప్రాణాలను తీయడం లేదా హింసించేవారు ఇక్కడ పడతారు. గరుడ పురాణం చెబుతుంది, జీవిని బాధపెట్టడం అత్యంత పాపం. కరుణ, దయలేని హృదయంతో జీవించినవారు రౌరవ నరకంలో తీవ్రమైన శిక్షలను అనుభవిస్తారు. జంతువులను క్రీడగా లేదా లాభం కోసం చంపినవారు, వాటిని హింసించి బాధపెట్టినవారు రౌరవ నరకంలో పడతారు. ఇలాంటి పాపం మనిషి హృదయంలోని కరుణను చంపేస్తుంది. గరుడ పురాణం చెబుతుంది, ఎవరు ప్రాణం తీస్తారో వారు చివరికి తమ ప్రాణమే కష్టంలో పడతారు. ఇతర జీవులకు నొప్పి ఇచ్చినవాడు చివరికి అదే నొప్పిని అనుభవించకుండా తప్పించుకోలేడు. హింసా పాపం చేసినవాడు చనిపోయిన వెంటనే అతని ఆత్మకు ఎలాంటి శాంతి దొరకదు. అతని చుట్టూ చీకటి, భయం నిండిపోతాయి. అప్పుడు యమదూతలు భయంకరమైన రూపంలో ప్రత్యక్షమై అతన్ని గొలుసులతో కట్టి యమలోకానికి లాగిపోతారు. అక్కడ అతని చేసిన పాపాలు అగ్నిలా జ్వలించి ఎదురవుతాయి. జీవహింస చేసినవాడు తన కర్మ ఫలితంగా ఆ అగ్నిలో తానే దహించబడతాడు. యమలోకానికి చేరిన ఆత్మను యమధర్మరాజు ముందు నిలబెడతారు. అక్కడ అతని జీవితంలోని ప్రతి హింసా కార్యం ఒక దివ్య అద్దంలో స్పష్టంగా కనిపిస్తుంది. జంతువులపై చేసిన ప్రతి దారుణం, ప్రతి హింసాక్షణం అక్కడ ప్రత్యక్షమవుతుంది. అప్పుడు యముడు గంభీర స్వరంతో చెబుతాడు, జీవులను హింసించినవాడికి రౌరవ నరకమే శిక్ష. కరుణ లేని హృదయం శాంతిని పొందదు. రౌరవ నరకం ద్వారం అగ్నిజ్వాలలతో ఎర్రగా మండుతూ ఉంటుంది. అక్కడికి చేరగానే భయానక అరుపులు, నొప్పితో విలవిల్లాడే స్వరాలు వినిపిస్తాయి. గాలి విషవాయువులతో నిండిపోయి ఉంటుంది. నేలపై రక్త నదులు ప్రవహిస్తుంటాయి. ఆ ప్రదేశం ప్రతి అడుగు భయంతో నిండిన మార్గం. హింసా పాపం చేసిన ఆత్మకు ఇది శాంతికి కాకుండా శిక్షకు తీసుకెళ్లే భయంకర ద్వారం. రౌరవ నరకంలో భయంకరమైన జీవులు సంచరిస్తుంటాయి. అవి పాముల్లా పొడవుగా, అగ్నిలా వేడిగా ఉంటాయి. ఆ జీవులు పాపాత్ములను కరిచి దహింపజేస్తూ అంతులేని నొప్పిని కలిగిస్తాయి. వీటినే రౌరవాలు అంటారు. అవే ఈ నరకానికి పేరు ఇచ్చాయి. హింస చేసినవారు ఈ రౌరవాల దాడిని ఎదుర్కొంటూ ప్రతిక్షణం భయంతో, బాధతో విలవిల్లాడతారు. యమదూతలు పాపాత్మను రౌరవాల మధ్యకు నెట్టేస్తారు. వెంటనే ఆ భయంకర జీవులు అతన్ని కరిచి చుట్టుకుని అగ్నిజ్వాలల్లో కాలుస్తాయి. అతని అరుపులు ఆ నరకంలో మార్మోగుతుంటాయి. జీవులను హింసించిన బాధను ఇప్పుడు తానే అనుభవిస్తాడు. ప్రతి క్షణం అతనికి తన చేసిన పాపం గుర్తుచేస్తూ అంతులేని నొప్పిగా మారుతుంది.
రౌరవ నరకంలో దహనమవుతూ ఆత్మ తీవ్ర బాధలో విలవిల్లాడుతుంది. ప్రతి క్షణం తన చేసిన హింసా కార్యాలు గుర్తుకు వస్తాయి. నిరుపయోగంగా ప్రాణాలను ఎందుకు తీసుకున్నాను? ఎందుకు కరుణ చూపలేదు అని ఆత్మ ఏడుస్తుంది. కాని ఇప్పుడు పశ్చాత్తాపానికి ఆలస్యం, పాపఫలాన్ని తప్పించుకోవడం సాధ్యం కాదు. ఈ బాధే అతని కర్మ ఫలితం. తన పాపాలపై నిజమైన పశ్చాత్తాపంతో విలవిల్లాడుతున్న ఆత్మను దేవుని కరుణ కాంతి తాకుతుంది. ఆ కాంతి ఆత్మలోని చీకటిని తొలగిస్తుంది. హింసతో నిండిన హృదయంలో కరుణ మళ్లీ మెలకువ చెంది మార్పు ప్రారంభమవుతుంది. దేవుడు చూపే కరుణ మనిషికి మోక్షానికి దారితీసే మొదటి అడుగు. దయ, ప్రేమ, క్షమ అనే దివ్య మార్గం మొదలవుతుంది. యముడు ఆత్మను చూసి చెబుతాడు, జీవహింసే మహాపాపం. ఎవరు ప్రాణాన్ని గౌరవిస్తారో వారే నిజమైన ధర్మమార్గంలో నడుస్తారు. కరుణ, ప్రేమ, దయ ఇవే మానవత్వానికి మూలాలు. ప్రతి జీవి దేవుని సృష్టి అని గుర్తుంచుకో. జీవాన్ని గౌరవించు, హింసను విడిచిపెట్టు. ఇదే నీకు మోక్షానికి దారితీసే సత్యమార్గం. రౌరవ నరకంలో కాలం నెమ్మదిగా కదులుతుంది. అక్కడ ఒక్క క్షణం కూడా యుగంలా అనిపిస్తుంది. అగ్నిజ్వాలలు తగ్గవు, రౌరవాల దాడి ఆగదు. ఆత్మ బాధతో విలవిల్లాడుతూ కేకలు వేస్తుంది, కాని ఎవ్వరూ వినరు. ప్రతి క్షణం పాపఫలాన్ని అనుభవిస్తూ తన చేసిన హింస ఎంత భయంకరమో ఆత్మకు అర్థమవుతుంది. ఆత్మ తన పాపాన్ని అంగీకరించి నిజమైన పశ్చాత్తాపం చెందినప్పుడు దేవుని కాంతి మళ్లీ దానిని తాకుతుంది. ఆ దివ్య కాంతి చీకటిని చెదరగొట్టి విముక్తి వైపు దారి చూపుతుంది. బాధ, హింస, అగ్నిలోంచి వెలుతురి మార్గం ప్రారంభమవుతుంది. ఇది ఆత్మ పునర్జన్మకు, శాంతికి, మోక్షానికి తీసుకెళ్లే పవిత్ర ప్రయాణం. జీవితంలో మనిషి హింసను కాదు, కరుణను నేర్చుకోవాలి. ప్రతి జీవి, అది మనిషైనా జంతువైనా, దేవుని సృష్టిలో ఒక భాగం. వాటి ప్రాణంలో కూడా అదే దివ్య శక్తి ఉంటుంది. అందుకే ప్రేమ, దయ, సహానుభూతితో జీవించడం మన కర్తవ్యం. హింస మనలను చీకటికి నడిపిస్తే, కరుణ మనలను దేవుని వెలుగుకు చేర్చుతుంది. అదే నిజమైన ధర్మం. నేటి ఆధునిక ప్రపంచంలోనూ మనిషి కరుణను మరవకూడదు. మన సౌకర్యం కోసం జంతువులను హింసించడం, ప్రకృతిని నాశనం చేయడం పాపమే. ప్రతి చిన్న జీవి కూడా మనలాగే ప్రాణం ఉన్నదే. అందుకే ప్రేమతో, దయతో ప్రవర్తించడం మన బాధ్యత. కరుణతో నిండిన హృదయం ఉన్నప్పుడే మన జీవితం నిజమైన అర్థాన్ని పొందుతుంది.
ఇంతటి భయంకరమైన రౌరవ నరకం మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. హింస ఎప్పుడూ శాంతిని ఇవ్వదు. ఇతరులను బాధపెట్టడం చివరికి మనకే నొప్పిగా తిరిగి వస్తుంది. ప్రేమ, దయ, కరుణ ఇవే నిజమైన శాంతి మరియు మోక్షానికి మార్గాలు. ప్రతి జీవిని గౌరవించు, కరుణ చూపు, అప్పుడు జీవితం స్వర్గమవుతుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ గరుడ పురాణ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు, పాపం పుణ్యం విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్తో ఉండండి. ధర్మం నడిచేదారినే మనం నడవాలి. ఇదే గరుడ పురాణం బోధ.